ఓం శ్రీ గణాధిపతయ నమః, శ్రీమాత్రే నమః. మన ఛానల్లోకి స్వాగతం. కుంభరాశి వారికి బ్రహ్మం గారి కాల జ్ఞానం ప్రకారం ఈ ఏప్రిల్ 27, 28, 29వ తేదీల్లో ఈ 3 రోజుల్లో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. పట్టిందల్లా బంగారమే అవుతుందని చెప్పి ఎందుకు చెప్పవలసి వచ్చిందో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక మేమైతే ఈ కుంభరాశి వారి గురించి ఎన్నో విషయాలు సేకరించి మేము నిజంగా నిజం మాత్రమే మీ ముందుకు తీసుకురావడం అనేది జరిగింది. అయితే ఈ యొక్క కుంభరాశిలో పుట్టిన వారికి బ్రహ్మం గారి కాలజ్ఞానం ప్రకారం ఏ విధంగా జరగబోతుందో పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. దానికంటే ముందు మీకు ఒక రిక్వెస్ట్, ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. మీరిచ్చే ఒక్క లైక్ మరికొంతమంది కుంభరాశి వారికి ఈ వీడియో రీచ్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోకి వెళ్ళిపోదాం. ప్రస్తుతం గ్రహస్థితిలో మార్పుల కారణంగా కుంభరాశి వారికి వారు చేసేటటువంటి పనులలో కానీ డబ్బు విషయంలో కానీ గతంతో పోల్చుకుంటే ప్రస్తుతం రోజుల్లో ఈ రాశి వారికి చాలా బాగా కలిసి వస్తుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే కష్టానికి తగిన ప్రతిఫలాన్ని ఖచ్చితంగా ఈ సమయంలో కుంభరాశి వారు పొందుకుంటారని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో వీరికి డబ్బుకు ఎటువంటి లోటు అనేది లేకుండా అవసరాలకు కావలసినంత ధనం అనేది ఎప్పుడు కూడా వీరి వద్ద ఉంటుందని చెప్పవచ్చు. కాకపోతే వీరి సొంత దగ్గరి వాళ్ళ వల్లనే ఈ రాశివారు కొంచెం మోసపోయే అవకాశాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. వీరి యొక్క బలాన్ని బలగాన్ని అడ్డు పెట్టుకొని వీరి యొక్క మంచితనాన్ని అదునుగా చేసుకొని వీరికి మాయమాటలు చెప్పి అలాగే వీరిని లొంగ తీసుకొని వీరి యొక్క డబ్బు మీద కన్ను వేసి వారి అవసరాలు అన్నీ కూడా తీర్చుకొని అలాగే వారి అవసరాలు అన్నీ తీరిపోయిన తర్వాత మళ్ళీ పక్కన పెడుతూ ఉంటారు ఈ కుంభరాశి వారిని. కాబట్టి మీకు తెలుస్తూ ఉంటుంది, ఎవరైతే మీతో సన్నిహితంగా ఉంటున్నారో, ఎవరైతే మీతో వారి అవసరాలను తీర్చుకొని మిమ్మల్ని పక్కకు నెట్టేస్తూ ఉన్నారో అటువంటి వారు మీ స్నేహితుల్లో కానీ మీ బంధువుల్లో కానీ ఎవరైతే ఉంటారో మీకు తెలుస్తుంది. కాబట్టి మీరైతే మీ మొహమాటాన్ని పక్కన పెట్టేసి సొంత వాళ్ళైనా సరే వారిని దూరం పెట్టే ప్రయత్నం చేయండి. ఎందుకంటే సొంత వాళ్ళే అని మీరొక్కరే అనుకుంటే సరిపోదు. వాళ్ళు కూడా మా వాళ్ళు, మాకు వాళ్ళు ఎన్నోసార్లు హెల్ప్ చేశారు, తను మన మనిషి, మన గురించి ఎన్నో చేస్తున్నాడు వారి మనసుకు కూడా అనిపించాలి. కానీ వాళ్ళు మిమ్మల్ని సొంత వాళ్ళలాగా ఫీలు అవ్వనప్పుడు ఇక మీరు ఎంత మంచితనం చూపించినా కూడా బూడిదలో పోసిన పన్నీరే అవుతుంది అన్న విషయాన్ని కుంభరాశి వారు గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారు చాలా కష్టపడతారు. కుంభరాశి వారు కూడా తాము చేస్తున్న పనుల్లో చాలా కష్టపడి మనసు పెట్టి క్రమశిక్షణతో పనులను చేసుకుంటూ పోతారు. అదేవిధంగా ఈ యొక్క కుంభరాశి వారు కుటుంబ బాధ్యతలను అన్నీ కూడా చిన్నప్పటి నుంచే తల మీద వేసుకొని బరువు భారం బాధ్యత తన కుటుంబాన్ని ఎక్కువగా కుంభరాశి వారే మోసేవారని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారి యొక్క జీవిత భాగస్వామి విషయానికి వస్తే, అంటే ఒకవేళ ఈ రాశివారు మగవారైతే భార్య విషయానికి వస్తే, ఒకవేళ ఆడవారైతే భర్త విషయానికి వస్తే ఎంతో అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఎందుకంటే గనక భార్యాభర్తలు ఒకరినొకరు అర్థం చేసుకోవడంలో కానీ, ఒకరి సలహాలకు ఒకరు విలువనివ్వడం కానీ, ఒకరిని ఒకరు ప్రేమించుకోవడంలో కానీ వీరికి వీరే సాటి అని చెప్పుకోవచ్చు. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారు కొంచెం జనాలకు దూరంగా ఉండండి. ఎందుకంటే స్నేహితుల రూపంలో కావచ్చు, లేదంటే మీరు ఉద్యోగం చేసే చోట మీ సహోద్యోగుల రూపంలో కావచ్చు, లేదంటే మీరు వ్యాపారం చేసే మీ పార్ట్నర్ దగ్గర కానివ్వండి, ఎవరైనా కానీ మీరు బాగా నమ్మేస్తూ ఉంటారు. నా స్నేహితుడే కదా అని, నా వ్యాపారం చేసేవాడు నా తమ్ముడితో సమానం లేదా నా అన్నతో సమానం అని చెప్పి ఆ విధంగా వారిని మీరు పూర్తిగా నమ్మేస్తూ ఉంటారు. మీ నమ్మకాన్ని అవతల వారు ఆసరాగా తీసుకొని మిమ్మల్ని కొంచెం మోసం చెయ్యాలని చెప్పి కొన్ని మోసాలు అయితే వ్యాపారంలో జరుగుతూ ఉన్నాయి. అవి మీకు తెలియకుండా ఇప్పటి వరకు ఎన్నో రకాలుగా మీకు తెలియకుండా డబ్బులు తీసుకొని మీ కళ్ళు కప్పి నాటకాలాడే జనాల మధ్య మీరు వ్యాపారాలు చేస్తూ ఉన్నారు. కాబట్టి మీరు ఎవరిని కూడా గుడ్డిగా నమ్మకండి. డబ్బు దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ సమయంలో డబ్బు దగ్గర మీకు మోసాలు జరిగే సూచనలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీకు ధనం బాగా కలిసి వస్తుంది. వ్యాపారస్తులకు లాభాల పరంగా డబ్బులు రావడం మీకు అద్భుతంగా ఉంది. కాకపోతే ఎంత అద్భుతంగా ఉందో అంత మోసం జరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. కాబట్టి కుంభరాశి వారు డబ్బుల దగ్గర చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి. ఎవరిని నమ్మి డబ్బులను వృధాగా ఖర్చు పెట్టవద్దు. ఈ ఒక్క విషయాన్ని గమనించుకోండి. అంతేకాకుండా మీ యొక్క కుటుంబ సభ్యులకు తప్ప, అంటే ఇక్కడ కుటుంబ సభ్యులు అంటే తల్లిదండ్రులు, భార్య, భర్త, పిల్లలు, అలాగే మీ తోడ పుట్టిన వాళ్ళు, వీరికి తప్ప మీ యొక్క పర్సనల్ విషయాలు ఎలాంటివి కూడా ఎవ్వరి తోటి చెప్పకూడదు. ఎందుకంటే ఇప్పుడున్న ప్రస్తుత రోజుల్లో ప్రతి ఒక్కరు కూడా మన యొక్క పర్సనల్ విషయాలు అన్నీ కూడా తెలుసుకొని వాటిని నలుగురికి చెప్పి వారి యొక్క టైంపాస్ కోసం మన జీవితంతో ఆడుకుంటూ ఉంటారు. కాబట్టి మీరు మీ విషయాలు చెప్పడం వల్ల నలుగురిలో మీరు అలుసు చులకన అవుతారు. కాబట్టి మీ ముఖ్యమైన పర్సనల్ విషయాలు మనతో మంచిగా మాట్లాడుతున్నారని ఎవరికి పడితే వారికి బయట వ్యక్తులకు అస్సలు చెప్పకండి. జనాలను ముఖ్యంగా నమ్మకండి. జనాలను నమ్మడం వల్ల, అలాగే జనాలతో ఎక్కువగా కలివిడిగా క్లోజ్గా ఉండడం వల్ల ఎక్కువగా మోసపోయే అవకాశం ఉంటుంది. ఈ ఒక్క విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా ఈ కుంభరాశి వారికి ఏప్రిల్ 27, 28, 29 ఈ 3 రోజులు మీకు చాలా బిజీగా ఉంటారు. వృత్తులు చేసేవారు, ఉద్యోగాలు చేసేవారు, అలాగే వ్యాపారాలు చేస్తున్నవారు, చిన్న పెద్ద బిజినెస్లు చేసేవారికి ఎక్కడైనా కానీ ఎలాంటి రంగాలలో ఉన్నవారికైనా కానీ మీరు చేస్తున్న అన్ని పనులు 3 పువ్వులు 6 కాయలుగా కలిసి వచ్చే అవకాశాలు అయితే ఉంటుంది. కాకపోతే డబ్బుల దగ్గర మీకు మోసాలు జరుగుతాయి. ఈ ఒక్కటి చూసుకోండి. ఇక కుంభరాశి వారికి కుటుంబ పరంగా భార్యాభర్తల మధ్య అనుకూలత ఉంటుంది. కుటుంబం పరంగా చాలా బాగుంటుంది. సంతానం పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక గతంలో మీ సంతానం పరంగా ఏవైనా అనారోగ్య సమస్యలు వచ్చినా కూడా ఇప్పుడు చిన్న చిన్నగా అన్నీ కూడా సర్దుకొని మనశ్శాంతిగా ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక ముఖ్యంగా వచ్చేసి తల్లిదండ్రుల యొక్క ఆరోగ్యం పట్ల కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. అయితే మీకు మాత్రం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, గ్యాస్ట్రిక్ సమస్యలు, కొంత తలనొప్పి, కొంచెం టెన్షన్ ఎక్కువగా ఉండడం, అలాగే స్ట్రెస్కు లోనవడం, ఇటువంటి సమస్యలతో కొంచెం మీరు బాధపడుతూ ఉంటారు. మీరు తెలుసుకోవాల్సిందల్లా ఒక్కటే ఉంటుంది. అది ఏంటి అంటే కనుక వృత్తి, డబ్బు వీటికంటే కూడా మీ ఆరోగ్యం అనేది చాలా ముఖ్యం. ఆరోగ్యం చాలా జాగ్రత్తగా చూసుకొని డబ్బులు సంపాదించే వేటలో పడండి. ఎందుకంటే పనులు ఉన్నాయి అని చెప్పి టైంకి అన్నం తినకుండా, టైంకి నిద్రపోకుండా, ఊరికినే స్ట్రెస్కి ఫీల్ అవుతూ సంపాదన సంపాదన అని చెప్పి ఆరోగ్యం చూసుకోకుండా డబ్బు ఎంత ఉన్నా సరే డబ్బు మనలను బ్రతికించదు. ఆ ఒక్క విషయాన్ని గుర్తుంచుకొని ఆరోగ్యాన్ని చాలా జాగ్రత్తగా కాపాడుకోండి. టైంకి తినడం, టైంకి నిద్రపోవడం, పౌష్టిక ఆహారాన్ని తీసుకోవడం, మంచిగా వ్యాయామం చేయడం, అలాగే ధ్యానం చేసుకోవడం, అలాగే కొంచెం సేపు యోగా చేసుకోవడం, దైవ దర్శనం చేసుకోవడం, అంటే గుడికి వెళ్ళి ఏదైనా గుడికి వెళ్ళి మీరు మీ ఇష్ట దైవాన్ని దర్శించుకోవడం, ఇలా చేసుకొని ఆరోగ్యాన్ని కాపాడుకుంటూ ఇటు మీ మీ పనులు చేసుకోండి. ఇక కుంభరాశి విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఎవరైతే విద్యార్థులు 10th అలాగే ఇంటర్ ఎగ్జామ్స్ వ్రాసి ఎగ్జామ్స్లో మంచి మార్కులతో పాస్ అయి ఉన్నారో దాని పరంగా వారు చాలా సంతోషంగా ఉన్నారు. ఇక ఉన్నత విద్య కోసం మీరు వేసే స్టెప్స్ కూడా కాస్త ఆలోచించుకొని ఆచితూచి వేసుకోండి. దీనివల్ల మీ లైఫ్ అనేది మంచిగా సెటిల్ అవుతుందని చెప్పొచ్చు. ఇక ప్రేమికుల విషయానికి వస్తే ప్రేమికుల పరంగా కూడా చాలా బాగుంటుంది. ఇక ఎవరైతే దంపతుల సంతానం కోసం ఎదురు చూస్తున్నారో వారికి సంతాన యోగం ఖచ్చితంగా కలిగి తీరుతుంది అనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక ముఖ్యంగా వచ్చేసి సినీ రంగ పరిశ్రమల వారికి, అలాగే రియల్ ఎస్టేట్ రంగం వారికి, లాయర్స్కి, డాక్టర్స్కి కూడా చాలా అనుకూలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా పెళ్ళిళ్ళు కాని వారికి, పెళ్లి కోసం ఎదురు చూసే వారికి కూడా చాలా అద్భుతంగా ఉంది అని చెప్పుకోవచ్చు. ఇక కుంభరాశి వారు ప్రతి శనివారం వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారికి తులసి మాలను సమర్పించండి. అలాగే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళడం, ప్రతిరోజు నుదిటిన సింధూరాన్ని తిలకంగా ధరించుకొని ఏదైనా ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళడం, ముఖ్యంగా శనివారం రోజున హనుమాన్ చాలీసా, గోవింద నామాలు చదువుకోవడం, అదేవిధంగా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళడం, శివయ్యను దర్శించుకొని అక్కడ విభూతిని తీసుకొని వచ్చి ప్రతిరోజు స్నానం చేసే నీటిలో ఆ విభూతిని వేసుకొని స్నానం చేయడం. వీటి వల్ల ఏంటి అంటే గనక మీకు నరదృష్టి తగలకుండా ఉంటుంది. మీరు చేసే పనుల్లో బాగా కలిసి వస్తుంది. మీకు కొంచెం జనాల దృష్టి ఎక్కువగా ఉంటుంది కాబట్టి ప్రతి ఆదివారం ఎర్ర నీళ్ళతో అలాగే ఉప్పుతో దిష్టి తీసుకుంటూ ఉండండి. అదేవిధంగా ప్రతి అమావాస్యకు మీ ఇంటి గుమ్మానికి గుమ్మడికాయను కట్టుకోండి. ఇలా చేయడం వల్ల మీ మీద, మీ ఇంటి మీద ఉన్న దిష్టి పూర్తిగా తొలగిపోతుంది. మీరు మీ కుటుంబ సభ్యులు హ్యాపీగా ఉంటారు. చూసారు కదండి, కుంభరాశి వారికి ఈ 3 రోజులు కూడా ఎలాంటి నష్టాలు జరగవు. సంతోషంగా హ్యాపీగా ఈ 3 రోజులు కూడా గడిచిపోతాయి. ఫ్రెండ్స్, ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్గా వస్తాయి. Thanks for watching.